మొదటిసారిగా నాకు ఈ అవకాశం కల్పించిన కాంగ్రెస్ కుటుంబానికి, వీరన్న సార్ గారికి, వెంకట్రావు గారికి, వెంకటరెడ్డి గారికి, ముఖ్యంగా యువకులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు మనం ఆలోచించుకునే అవకాశం వచ్చింది. మొదటిసారిగా మనం నిలబడ్డాం. ఈరోజు యువత అందరూ మేల్కొని ప్రతి ఒక్కరిని ఓటు బ్యాంక్ ద్వారా మన మద్దతు తెలపగలరని మనవి చేస్తున్నా. అందరికీ చెప్తున్నా, తప్పకుండా ఓటేసి గ్రామ అభివృద్ధి కావాలన్నా, ముందలేమైనా పనులు కావాలన్నా అధికారంలో ఉన్న పార్టీకి తప్పకుండా మద్దతు ఇచ్చి నాకు మీ అమూల్యమైన ఓటు వేసి తప్పకుండా గెలిపిస్తారని మనవి చేస్తూ, బ్యాగ్ గుర్తుకు ఓటేసి నాతో పాటు పద్నాలుగు మంది వార్డు మెంబర్లు ఉన్నారు, వాళ్ళని గట్టి మెజార్టీతో గెలిపించి మమ్మల్ని రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి మీరు పంపిస్తారని ఆశిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
మార్పు రావాలంటే, మార్పు రావాలంటే, మార్పు రావాలంటే జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై సీనన్న. మన ఊరు బాగుపడాలంటే, మన ఊర్లో రోడ్లు వేయాలంటే, మన ఊర్లో మంచిగా రావాలంటే, మన ఊర్లో మోర్లు మంచిగా కావాలంటే జై సీనన్న, జై సీనన్న.